నీ పాపము ఎంత బలమైనదో సిలువలో వ్రేలాడిన యేసయ్యను చూడాలి.
నీ పాపము ఎంత బలమైనదో సిలువలో వేలాడిన యేసయ్యను చూడు.
యెషయా భక్తుడు ఎంత అద్భుతంగా రాస్తా ఉన్నాడో తెలుసా?
యెషయా భక్తుడు ఎంత అద్భుతంగా రాస్తున్నాడో తెలుసా?
మీకు మీ పాపము యొక్క తీవ్రత ఎంతో అర్థం కావాలి అంటే సిలువను చూడండి, సిలువలో వ్రేలాడిన యేసయ్యను చూడండి.
మీకు మీ పాపము యొక్క తీవ్రత ఎంతో అర్థం కావాలంటే సిలువను చూడండి, చూడండి, సిలువలో వేలాడిన యేసయ్యను చూడండి.
నీ పాపము ఎంత బలమైనదో, నీ పాపము ఎంత తీవ్రమైనదో, నీ పాపానికి ఉన్నటువంటి అక్కసు ఎంత దరిద్రమైనదో సిలువలో నజరేయుడైన యేసును చూస్తున్నప్పుడు అర్థమవుతుంది.
నీ పాపము ఎంత బలమైనదో, నీ పాపము ఎంత తీవ్రమైనదో, నీ పాపానికి ఉన్నటువంటి అక్కసు ఎంత దరిద్రమైనదో సిలువలో నజరేయుడైన యేసును చూస్తున్నప్పుడు అర్థమవుతుంది.
వాడిపోక ఏమైపోతాడు?
వాడిపోక ఏమైపోతాడు?
ప్రపంచ మానవాళి పాపాన్నంతా తన నెత్తి మీద వేసుకొని ప్రపంచానికంతా విడుదల విమోచన ఇవ్వటానికి ఆయన పూనుకున్నప్పుడు మనందరి బాధ, నా బాధ నేనే భరించలేను, నా బాధ నేనే అనుభవించలేను, మనందరి బాధ వేసుకున్న ఆ మహోన్నతుడు వాడిపోక ఏమైపోతాడు?
మానవాళి పాపాన్నంతా తన నెత్తి మీద వేసుకుని ప్రపంచానికంతా విడుదల విమోచన ఇవ్వటానికి ఆయన పూనుకున్నప్పుడు మనందరి బాధ, నా బాధ నేనే నా బాధ నేనే అనుభవించలేను, అందరి బాధ వేసుకున్న మహోన్నతుడు వాడిపోక ఏమైపోతాడు?
వాడిపోవలసి వచ్చింది పాపానికి మూల్యం చెల్లించే ప్రక్రియలో.
వాడిపోవలసి వచ్చింది పాపానికి మూల్యం చెల్లించే ప్రక్రియలో.
అదే రాస్తూ ఉన్నాడు ఆయన, అదే చెప్తూ ఉన్నాడు ఆయన, నా అపరాధం ఆయనను చంపేసింది, నా అపరాధం ఆయనను వాడిపోయేటట్టు చేసిందని ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఒకటో వచనంలో చెప్తున్నాడు.
అదే రాస్తూ ఉన్నాడు ఆయన, అదే చెప్తూ ఉన్నాడు ఆయన, నా అపరాధం ఆయనను చంపేసింది, నా అపరాధం ఆయనను వాడిపోయేటట్టు చేసిందని ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం వచనంలో చెప్తున్నాడు, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా మిమ్మల్ని బ్రతికించడానికి వాడిపోయాడండి నా దేవుడు.
మీ అపరాధముల చేతను మీ పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా మిమ్మలను బ్రతికించటానికి వాడిపోయాడండి నా దేవుడు. నువ్వు బ్రతకాలనుకుంటున్నావా?
నువ్వు బతకాలనుకుంటున్నావా?
నువ్వు బ్రతకాలనుకుంటున్నావా?
నువ్వు బ్రతకాలనుకుంటున్నావా?
వాడిపోయిన దేవుణ్ణి చూడు, విలువ వస్తుంది,
వాడిపోయిన దేవుని చూడు, విలువ వస్తది, విలువ వస్తది, విలువ వస్తది, జీవితానికి అర్థం వస్తది.
జీవితానికి అర్థం వస్తుంది.